Tata AIA జీవిత బీమా సంస్థ ఆధ్వర్యంలో సంకల్పయాత్ర కార్యక్రమం ఖమ్మంలో విజయవంతంగా నిర్వహించింది. ఈ ప్రత్యేక కార్యక్రమం టాటా AIA యొక్క సామాజిక బాధ్యతను ప్రతిబింబిస్తూ జీవిత బీమా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించడం మరియు ప్రతి వ్యక్తికి ఆర్థిక భద్రత అందించడాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకుంది.
మార్చి 31వ తారీఖు వరకల్లా మనం ఒక టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా 1,00,000 మందికి ఇన్సూరెన్స్ పాలసీలు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు పొద్దున 11 గంటలకు స్టార్ట్ అయినటువంటి బైక్ ర్యాలీ ఇప్పటి వరకు మొత్తం ఖమ్మం పట్టణం మొత్తం అంతా చుట్టి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ గురించి అవేర్నెస్ కల్పించుకుంటూ స్లోగన్స్ చేసుకుంటూ ఇవాళ రావడం జరిగింది. సో మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబ అవసరాలకి తగ్గట్టుగా ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఉండాలి. ఈ రోజున ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది, కానీ ఎంత కవరేజ్ ఉండాలో అంత కవరేజ్ ఉండట్లేదు. సో అడెక్వేట్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఒక వారి యొక్క ఆదాయానికి తగ్గట్టుగా కనీసం 10 రేట్లు వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఉండేటట్టుగా చూసుకోవడం ఉండాలి. సో దాని ద్వారానే వాళ్ళ కుటుంబ అవసరాలకు కానీ వాళ్ళ యొక్క ఫ్యూచర్లో వాళ్ళ భవిష్యత్తు అవసరాలకు కానీ సరైన సౌకర్యాలు కల్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేయనిది ఏంటి అని అంటే, ఈ సంకల్పయాత్ర ఉద్దేశం ప్రకారము ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి. సో మంచి నమ్మకమైన కంపెనీ టాటా కంపెనీ, 150 సంవత్సరాల కంపెనీ, 150 సంవత్సరాల కంపెనీ టాటా కంపెనీ. సో గత 3 సంవత్సరాల నుంచి మనం ఖమ్మం పట్టణంలో ఇన్సూరెన్స్ పాలసీలు అమ్ముతున్నాం. సో ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ పాలసీ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం.
లైఫ్ ఇన్సూరెన్స్లో లీడర్గా ఉన్నాను. సో ఇక్కడ ఈరోజు మా సంకల్పయాత్ర లక్ష్యం ఏంటంటే, ఇండియాలో ప్రతి ఇండియన్కి ఇన్సూరెన్స్ ఇవ్వాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాము. ఆ అవేర్నెస్ కోసం ఈరోజు మేము 200 మంది ర్యాలీగా చేశాము. ఈ క్రమంలో 2032 కల్లా ఖమ్మం బ్రాంచ్ నుంచి 5 లక్షల కుటుంబాలకి ఇన్సూరెన్స్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాము. ఇండియాలో ఇన్సూరెన్స్ చాలా వెనకబడి ఉంది. 100కి 10% మాత్రమే ఇప్పటివరకు ఇన్సూరెన్స్ కలిగి ఉన్నారు. దీనివల్ల ఏదైనా అనుకుని ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబం పూర్తిగా తమ జీవనాన్ని కోల్పోయి పేదరికంలో పడిపోతున్నారు. కాబట్టి ఇన్సూరెన్స్ అనేది ఏ వ్యక్తి ధనికుడు అవ్వడం కోసం కాదండి, ఇది కేవలం కుటుంబం సడన్గా పేదరికం పడిపోకుండా ఉండడం కోసం మేము ప్రతి కుటుంబ గౌరవం మన పాలసీలో అనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ టాటాలో 150 సంవత్సరాల చరిత్రను ఈ టాటాలో పాలసీలు తీసుకొని మీ కుటుంబానికి ఆర్థిక రక్షణ కల్పించుకోవాలని, మీ కుటుంబానికి సర్వీస్ ఇచ్చే అవకాశం మాకు ఇవ్వాలని కోరుతూ అందరికీ thank you.
సంకల్పయాత్ర అనేది Tata AIA Life Insurance Khammam branch ద్వారా, అంటే తెలంగాణ మొత్తం బ్రాంచ్లలో ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరిగిందండి. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రతన్ టాటా గారి ఆశయాలు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్, ప్రతి ఇంటికి ఇన్సూరెన్స్ అనే ఉద్దేశంతో మేము ఈరోజు సంకల్పయాత్ర చేయడం జరిగింది. దీని ద్వారా మేము అందరికీ చెప్పేది ఏంటంటే ఫ్యూచర్లో ఏదైనా జరగరాంది జరిగితే ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా అనేది అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు, వాళ్ళ హ్యూమన్ లైఫ్ వాల్యూ తగ్గట్టు ఇన్సూరెన్స్ తీసుకోవాలనేది మేము ప్రతిసారి చెప్తూ ఉంటాము. దీని ద్వారా రతన్ టాటా గారి ఆశయాలను మేము దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ Tata life insurance Khammam branch ద్వారా వేలాది మంది మాకు అడ్వైజర్లు ఉన్నారండి, వేలాది మంది లీడర్లు కాబోతున్నారు. వీళ్ళందరి సపోర్ట్ తోటి ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఇన్సూరెన్స్ అనేది మేము అందరినీ ఫ్యామిలీకి ఫుల్ఫిల్ చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకొని అందరూ ఇన్సూరెన్స్ చేయాలని ఖమ్మం బ్రాంచ్ ద్వారా కోరుకుంటూ, నా పేరు రమేష్ దేవరపండి, ఇక్కడ నేను సీనియర్ బిజినెస్ మేనేజర్గా చేస్తాను.